జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇంగ్లీష్ క్యాలెండర్ ఇయర్ ప్రకారం 2025వ సంవత్సరంలో మొదటి నెల అయిన జనవరి మాసంలో ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఈ క్యాలెండర్ ఇయర్ ఓపెనింగ్ మాసమైన జనవరి మాసంలో ఎలా ఉండబోతుంది? అసలు మొదటిగా గోచార గ్రహ గమనాలు ఏ ఏ రాశుల్లో గోచార గ్రహస్థితులు చోటు చేసుకున్నాయో అవి మనం ఒకసారి చూద్దాము. అన్నిట్లోకి వృషభ రాశిలో గురు భగవానుడు వక్రగతిలో సంచారం చేస్తూ ఉన్నారు. మంగళ్ కర్కాటక రాశిలో సంచారము వక్రగతిలోనే ఉన్నారు. వక్రగతిలో ఉన్న మంగళ్ 21వ తారీఖు నుంచి మిథున రాశిలోకి ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే కేతు భగవానుడు కన్యా రాశిలో ఆయన సంచారం సాగిస్తున్నారు. వృశ్చిక రాశిలో 5వ తారీఖు వరకు బుధ భగవానుడు సంచారం చేస్తూ 6వ తారీఖు నుంచి వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి వచ్చి మళ్ళీ 25వ తారీఖు, ఈ నెల 25వ తారీఖు ధనుసు రాశిలోంచి మళ్ళీ మకర రాశిలోకి ఆయన వస్తున్నారు. ఈ నెల సూర్యనారాయణమూర్తి ధనుర్మాసంలో మొదటి పక్షం వరకు సంచారం, అంటే 14వ తారీఖు వరకు కూడా ఆయన ధనుసు రాశిలో ఉంటారు. 14వ తారీఖు నుంచి ధనుసు రాశిలోంచి మకర రాశిలోకి మారుతున్నారు. అలాగే శని మహారాజు అలాగే శుక్రాచార్యుల వారు వీళ్ళిద్దరూ కూడా కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్న శుక్రాచార్యుల వారు ఈ నెల 29వ తారీఖు నుంచి కుంభరాశిలోంచి మీనరాశిలోకి ఆయన అడుగు పెడుతున్నారు. ఈ నెల మనకి గోచారంలో ఉన్న విశేషమైన గ్రహస్థితులు ఒక 3 ఉన్నాయి. ఇందులో రెండిటి గురించి నేను విడివిడిగా వీడియోలు చేశాను, మన ఛానల్లో ఉన్నాయి, అవి ఒకసారి చూడండి. మొదటి రెండు నేను చేసినవి ఏంటంటే మంగళ వక్రగతి, దీని గురించి 12 వీడియోలు ప్రతి రాశి వాళ్ళకి విడివిడిగా ఇన్ డీటెయిల్గా మొత్తం అన్ని వివరాలు మన ఛానల్లో ఉన్నాయి. అలాగే శశి శుక్ర యోగము, దీని గురించి కూడా అన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉంటుందో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకొక విశేషాంశం ఏంటంటే ఈ రెండింటితో పాటు ఇంకొక విశేషాంశం ఏంటంటే సూర్యనారాయణమూర్తి ధనుర్మాసంలో మొదటి పక్షం సంచారము, తర్వాత రెండవ పక్షంలో ఆయన మకర రాశిలో సంచారము. అయితే ఎందుకు అంత స్పెషల్ అంటే సూర్యనారాయణమూర్తి యొక్క ప్రతి నెల కూడా ఆయన ఒక్కొక్క రాశిలోకి ఆయన ప్రవేశించినప్పుడు ఖచ్చితంగా అది చాలా ఉత్తమమైన సమయం. ఆ రోజు మనకి విశ్వంలో అత్యంత అనుకూలమైన శక్తులు ఉంటాయి. రవి సంక్రమణ రోజు అనేది చాలా మంచిది. అందులో ఆయన ఎప్పుడైనా సరే ఉత్తరాయణం, దక్షిణాయనము, ఈ రెండు ఉత్తరాయణ పుణ్యకాలము, దక్షిణాయన పుణ్యకాలము, సో సంక్రమణ ఇప్పుడు కర్కాటక రాశిలోకి ఆయన వచ్చినప్పుడు, మకర రాశిలోకి ఆయన వచ్చినప్పుడు చాలా విశేషమైన శుభ సమయం. ఎప్పుడైతే సూర్యనారాయణమూర్తి దక్షిణాయనంలో కర్కాటక రాశిలోకి వస్తారో అక్కడి నుంచి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఇప్పుడు దక్షిణాయన పుణ్యకాలం అయిపోయింది, వచ్చేసింది. 15వ తారీఖు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది.
15వ తారీఖు నుంచి ప్రారంభం అవడానికి ముందుగా ఆయన ధనుసు రాశిలో సంచారం చేస్తున్నారు. ధనుసు రాశిలో ఆయన సంచారం చాలా మంచిది. ఇదేంటంటే దేవతలకి బ్రాహ్మీ ముహూర్తం ధనుసు రాశి. ధనుసు రాశిలో సూర్యనారాయణమూర్తి సంచారము. ఇక్కడి నుంచి ఇంకా ఉదయం సమయం అనమాట. ఉత్తరాయణ పుణ్యకాలం అంటే దేవతలకి పగటి సమయము. 15వ తారీఖు నుంచి సూర్యనారాయణమూర్తి మకర రాశిలోకి ఎప్పుడైతే ఆయన అడుగు పెడతారో అక్కడి నుంచి దేవతలకి పగటి సమయం ప్రారంభమవుతుంది. చాలా అత్యద్భుతమైన సమయము. ఏమవుతుందంటేనండి, ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆయన భూమికి దగ్గరగా దగ్గరగా దూరంగా ఉన్న ఆయన దగ్గర దగ్గరగా జరుగుతారు. అండ్ ఆయన ఆయన ఆయనం అంటే ప్రయాణమే కదా, ఆయన ప్రయాణం కూడా ఉత్తరం వైపు సాగుతుంది. దక్షిణాయన పుణ్యకాలంలో ఏమవుతుందంటే ఆయన భూమికి దూరం దూరంగా దూరంగా వెళ్తాడు. ఆయన ప్రయాణం కూడా దక్షిణం వైపు సాగుతుంది. అందువల్ల దక్షిణాయనంలో చలి ఎక్కువగా ఉంటుంది. కారణం ఏంటంటే సూర్యనారాయణమూర్తి భూమి నుంచి కొంచెం కొంచెం దూరంగా వెళ్తూ ఉంటారు కాబట్టి ఉష్ణోగ్రతలు తగ్గుతాయి, భూమికి తగ్గుతుంది కాబట్టి చలి ఎక్కువగా ఉంటుంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆయన దగ్గరికి దేవుడి దగ్గరికి వస్తారు, భూమి దగ్గరికి వస్తారు, భూమాత దగ్గరికి వస్తారు. కాబట్టి మనకి ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎండలు అవి కొంచెం ఎక్కువగా మన ఉత్తరాయణ పుణ్యకాలంలో చూడటానికి కారణం అది. అయితే సూర్యనారాయణమూర్తి ఉత్తరాయణ పుణ్యకాలం అంటే చాలా మంచిది, దేవతలకి పగటి శుభ సమయం అని చెప్పి మనం తెలుసుకోవాలి. అసలు ఈ మాసము ద్వాదశ రాశుల వాళ్ళకి ఇదొక విశేషాంశము. ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ మాసం ఎలాంటి ఫలితాన్ని గోచార గ్రహ దేవతలు కలగజేస్తున్నారో అవన్నీ కూడా మనం ఒక్కొక్క రాశి వాళ్ళకి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. Karkataka రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ మాసం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు. మీకు ఈ మాసం కొన్నిటి నుంచి రిలీజ్ అయినట్లు అనిపిస్తుంది. వేటి నుంచి అంటే మెయిన్ ఏంటంటే మీ పేరు బాగా లైమ్లైట్లోకి వస్తుంది. అంటే మీకు మీ పేరు విషయంలో కీర్తి లక్ష్మి అనుకోండి, కీర్తి లక్ష్మి మిమ్మల్ని వరించే మాసం ఈ మాసము. లక్ష్మీ అమ్మవారు పరిపరి విధాలుగా ఉంటుంది. అమ్మవారు ఐశ్వర్య లక్ష్మిగా ఉంటుంది, అమ్మవారు సంతాన లక్ష్మిగా ఉంటుంది, ఆనంద లక్ష్మిగా ఉంటుంది, ధనలక్ష్మిగా ఉంటుంది, సౌభాగ్యలక్ష్మిగా ఉంటుంది, ధాన్యలక్ష్మిగా ఉంటుంది, అలాగే కీర్తి లక్ష్మిగా ఉంటుంది, మోక్షలక్ష్మిగా ఉంటుంది. ఈ మాసం ఏంటంటే కీర్తి లక్ష్మి మిమ్మల్ని అనుగ్రహిస్తూ ఉంది. అందువల్ల మీ పేరు బాగా మంచి లైమ్ లైట్లోకి వెళ్ళడానికి చాలా చక్కటి అవకాశం ఉంది. మీరు విద్యార్థిని విద్యార్థినులు అయితే కనుక ఈ పాయింట్ మీరు ఇంకా ఎక్కువగా చూస్తారు. ఒకవేళ మీరు విద్యార్థిని విద్యార్థినులు కాకపోయినా అందరికీ ఉంటుంది. ఎక్కువగా విద్యార్థిని విద్యార్థినులకి చాలా బాగా ఉంది.
మీరు లెక్చరర్స్ కానీ, టీచర్స్ కానీ ఈ సంబంధిత రంగాల్లో ఉన్నా, లేదా గురు భగవానుడికి సంబంధిత రంగాల్లో ఉన్నా, అంటే ఒక స్పిరిచువల్గా ఏదైనా స్పిరిచువాలిటీకి సంబంధించిన ప్రొఫెషన్స్లో ఏమన్నా ఉన్నా, దేవాలయాల్లో పనిచేస్తూ ఉన్నా, దేవాలయ ధర్మాదాయ శాఖల్లో పనిచేస్తూ ఉన్నా, అలాగే ఏదైనా మీరు పురోహితులైనా సరే, అర్చక బ్రహ్మలైనా సరే, పురోహితులైనా సరే, లేదా ఒక ఆస్ట్రాలజర్ కావచ్చు, లేదా ఒక వాస్తు పండితు న్యూమరాలజిస్ట్ కావచ్చు, లేదా ఆధ్యాత్మికవేత్తలు కావచ్చు, ప్రవచనకారులు కావచ్చు, ఇలాగా గురు భగవానుడికి సంబంధించిన పోర్ట్ఫోలియోస్లో కనుక మీరు ఉంటే, మీరు కర్కాటక రాశిలో పుట్టి మీరు ఉంటే కనుక మీకు ఈ మాసం చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఈ మాసం పరిపూర్తిగా మీకు దైవం యొక్క బ్లెస్సింగ్స్ కలుగుతూ ఉన్నాయి అన్ని విషయాల్లో, ఒక విషయం అని కాదు, అన్ని విషయాల్లో కలగడం వల్ల మీకు చాలా అంటే చాలా కాలం తర్వాత చాలా మానసిక ప్రశాంతత చూసాం. అంటే గత కొంతకాలంగా కూడా పరిస్థితులు బాగానే ఉన్నాయి, బాగోలేవని కాదు, బాగున్నా కూడా కొన్ని అన్కండిషనల్ సిచ్యువేషన్స్, మంచి సిచ్యువేషన్స్ రెండు కలిపి చూస్తూ ఉన్నారు. సో బాగోలేదంటే బాగోలేదని చెప్పలేరు, బాగుందంటే బాగుందని కూడా చెప్పలేరు. రెండు ఒకటేసారి వచ్చాయి మీకు, కష్టాలు సుఖాలు రెండు ఒకటేసారి ఇచ్చాడు భగవంతుడు మీకు. ఇప్పుడు ఏంటంటే వీటన్నిటి నుంచి బయటపడేస్తున్నాడు కొంచెం ప్రశాంతంగా ఉండడానికి. చాలా కాలం తర్వాత ఈ మాసము చాలా పీస్ఫుల్గా, చాలా రిలాక్స్డ్గా, చాలా కామ్గా, చాలా కూల్గా ఉన్నాము అని మీకు మీరు మనస్ఫూర్తిగా గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పుకునే సమయం ఇది నిస్సందేహంగా. ఇది మీ జన్మజాతకం ఇప్పుడు సపోర్ట్ చేస్తూ ఉన్నా, సపోర్ట్ చేయకపోయినా సరే ఈ విషయాన్ని మీరు చూస్తారు. అంత ప్రశాంతత ఈ మాసం మీకు గోచార గ్రహ దేవతలు కలగజేస్తున్నాయి, చాలా ప్రశాంతత. ఇంకా మైండ్ అంతా ఏంటంటే పిన్ డ్రాప్ సైలెన్స్ అనమాట. అంటే మనకి అల్లకల్లోలంగా ఉన్నప్పుడు మైండ్లో వేవరింగ్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఇప్పుడు ఏంటంటే ఈ మాసం అసలు వేవరింగ్స్ అనేవి ఉండవు, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మీకు ఈ మాసం. అంటే చాలా కూల్గా, చాలా ప్రశాంతంగా ఉంటారు. వ్యాపారస్తులకి మంచి శుభ సమయము, ఉద్యోగస్తులకి కూడా మంచి శుభ సమయము. ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఇద్దరికీ కూడా చాలా మంచి శుభ సమయము ఈ మాసము. అందువల్ల కూడా మీకు ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. మనకి ఇండైరెక్ట్గా చూసుకున్న విద్యార్థిని విద్యార్థినులకి చాలా మంచి శుభ సమయము, సీనియర్ సిటిజన్స్కి మంచి సమయము. ఇలా Karkataka rasi వాళ్ళందరికీ కూడా మంచి శుభ సమయము కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళకి. కాకపోతే ఒక చిన్న ఇదేంటంటే ఎక్కువగా మీరు ఏదో ఒక అంటే మీరు చేసే అనుష్ఠానాన్ని వదిలిపెట్టకుండా చేయండి. మీరు ఒక మంత్ర జపం చేస్తున్నారు, వదిలిపెట్టకుండా చేయండి. కొంచెం ఈ మాసము దైవ బలము అనుకూలంగా ఉన్నందువల్ల, ఈ మాసంలో నెగిటివ్ ఎనర్జీస్ లేకపోవడం వల్ల మీరు కనుక కొంచెము గట్టిగా భగవంతుడికి, అంటే మనకి టైం బాగా ఉన్నప్పుడు దీపం ఉండంగా ఇల్లు చక్కబెట్టుకోవాలని అంటారు కదా పెద్దలు.
అలాగే మనకి దైవబలం, కాలబలం బాగా ఉన్నప్పుడు భగవంతుని కృపకి పాత్రులం అవ్వడానికి చాలా ఎక్కువ ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేసే మాసం ఈ మాసం చేస్తే కనుక మీకు చాలా బాగా ఉంటుంది. దైవబలం మీకు చాలా ఎక్కువగా దైవంతో కనెక్ట్ అయి ఉండడం, మీ నిత్య దైనందిన జీవితంలో మీ పనులు మీరు చేసుకుంటూ దేవుడితో ఎక్కువగా కనెక్ట్ అయి ఉండడానికి ప్రయత్నిస్తే కనుక ఈ మాసం మీకు ఇంకా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. పరిహారము ఈ మాసంలో ద్వాదశ రాశుల వాళ్ళు కూడా చేసుకోవాల్సిన పరిహారము సూర్యనారాయణమూర్తికి సంబంధించినది. ఎందుకంటే ఆయన ధనుసు రాశిలో సంచారం చేస్తే ఇంకా మకర రాశిలోకి ఆయన వచ్చినప్పుడు చాలా మంచిది. ఈ మకర రాశిలోకి ఆయన అడుగు పెట్టినప్పుడు ఎప్పుడైనా సరే సంక్రమణ రోజుల్లో కనుక సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచిది. మనకి సత్యనారాయణ స్వామి వ్రతకల్పంలోనే ఉంటుంది కదా, పౌర్ణమి రోజు కానీ, ఏకాదశుల్లో కానీ, లేదా రవి సంక్రమణ దినాల్లో కానీ ఎవరైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారో వాళ్ళకి అత్యంత శుభ ఫలితాలు ఉంటాయని మనకి వ్రతకల్పంలోనే ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి ఉత్తరాయణ పుణ్యకాలంలోకి మనము 15వ తారీఖు నుంచి, జనవరి 15వ తారీఖు నుంచి అడుగు పెట్టబోతున్నాం. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రవేశించేప్పుడు ఆ రోజు పర్టికులర్గా ఎవరైతే కనుక సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారో వాళ్ళ ఇంట్లో వాళ్ళ మటుకే వాళ్ళు ఒక బ్రహ్మగారిని పిలిచి మీ మటుకే మీరు చేసుకోండి, ఎంత శక్తి ఉంటే అంతలో చేసుకోండి, లేదా గుడిలో సామూహికంగా జరిగిన చోటైనా మీరు చేసుకోవచ్చు. ఈ రెండిటికి శక్తి లేదు. ఒక్కొక్కసారి డబ్బు కావాలి, అలాగే ఓపిక కావాలి, అంటే ఆరోగ్యం సహకరించాలి. మూడవది ఏంటంటే పరిస్థితులు అనుకూలించాలి. సో డబ్బుకి ఆరోగ్యానికైతే మనం ఏం చేయలేం. పరిస్థితులు ఒక్కొక్కసారి డబ్బు ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, పరిస్థితులు అనుకూలించవు. ఏ కారణాల రీత్యా ఇంట్లో ఎవరైనా గతించిన రోజుల్లో ఉంటే అప్పుడు చేసుకోవడానికి అవకాశం ఉండదు, అదొకటి. సెకండ్ థింగ్ ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళు ఏమన్నా పీరియడ్లో ఉంటే అప్పుడు కూడా చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో పరిస్థితులు అనుకో, లేదా బిజీ షెడ్యూల్లో ఉంటారు, ఏదన్నా బయట ఊరికి అదే రోజు వెళ్ళాల్సి వస్తారు, అప్పుడు కూడా మీకు డబ్బు శక్తి ఉన్నా చేసుకోలేకపోవచ్చు. సో అసలు ఏ కండిషన్లో అయినా సరే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోలేకపోతే కనుక, చేసుకుంటే చాలా మంచిదండి. చేసుకోలేకపోతే సూర్యనారాయణమూర్తి నడకని మీరు గమనించండి. ఉత్తరం వైపు ఆయన ప్రయాణిస్తున్నాడంటే ఈ 6 నెలలు ఆయన నడకని మనం పట్టుకుంటే చాలండి. ఇంకా మకర రాశిలో ఆయన ప్రవేశించినప్పుడు ఆ 15వ తారీఖు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నా, లేదంటే ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ నామాన్ని ఆ రోజు జపించిన, రోజంతా జపించిన, వ్రతం చేసుకోలేకపోయినా మనము తత్తుల్యమైన ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం.
నమో భగవతే సత్యదేవాయ, నమో భగవతే సత్యదేవాయ, నమో భగవతే సత్యదేవాయ. సూర్యనారాయణమూర్తి ఉత్తరం దిశ వైపు ప్రయాణించే శుభ సమయము, దేవతలకి పగటి శుభ సమయము. ఈ సంక్రమణ రోజుల్లో కనుక ఎవరైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారో ఇంక ఈ ఆయన మాయనమంతా మన జీవితంలో టార్చ్ పెడతాడు, మనల్ని ఒక లైమ్ లైట్లోకి తీసుకెళ్తారు. ఇది ఈ మాసానికి సంబంధించిన రెమెడీ అనమాటకు అనుకోకండి. ఇది 6 నెలల వరకు మనకి పనికొచ్చే శుభత్వాన్ని ఇచ్చే రెమెడీ. 15 మనం దక్షిణాయనప్పుడు కూడా దక్షిణాయనం సంక్రమణం అయినప్పుడు చేసుకోవడం, ఉత్తరాయణ సంక్రమణం చేసుకుంటే కనుక మనకు అసలు సంవత్సరం అంతా కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వ్రతం చేసుకోవడానికి అవకాశం లేని వాళ్ళు మనం తెలుసుకున్నట్లు ఇది చేస్తే, ఇంకా సూర్యనారాయణ మూర్తిని పట్టుకొని ఆయన అడుగుజాడల్లో మనం నడిస్తే కనుక, ఆయన ఎటు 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 వెళ్తూ వెళ్తూ ఉంటే మనకు అక్కడ అంతా కూడా వెలుగులు ఉంటాయి అన్నమాట. సో మన జీవితంలో ఆయన వెలుగుల్ని ప్రసరించే శుభ సమయంలో మనం ఉన్నాం కాబట్టి దాన్ని పరిపూర్తిగా మనమందరం కూడా అందుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇలా సూర్యనారాయణమూర్తిని మనం ఆయన గమనాన్ని పట్టుకొని తద్వారా దేవతల యొక్క కృపను మనం పొందడానికి ఇది అనువైన శుభ సమయం. ఈ విధంగా సూర్యనారాయణమూర్తి మన జీవితంలో సౌభాగ్యాన్ని తెచ్చిపెట్టాలని చెప్పి, సూర్యనారాయణమూర్తి మన జీవితంలో సర్వసంపదల్ని తెచ్చిపెట్టాలని, సూర్యనారాయణమూర్తి మనందరికీ కూడా ఆరోగ్యం అనే మహాభాగ్యాన్ని ఇవ్వాలని చెప్పి, అలాగే సూర్యనారాయణమూర్తి మనందరికీ జ్ఞాన సంపదని ప్రసాదించాలని చెప్పి మనందరి తరఫున నేను కూడా సూర్యనారాయణమూర్తిని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.